యోగాతో మానసిక ఉల్లాసం లభిస్తుందని ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు నగరంలోని అంబేద్కర్ ఆడిటోరియంలో ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆధ్వర్యంలో వరల్డ్ మెడిటేషన్ దినోత్సవాన్ని శనివారం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ యోగాతో మానసిక శారీరక ఒత్తిళ్లను జయించి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించొచ్చని చెప్పారు హ్యాండ్ బ్యాగ్స్ వదిలేసి కళ్ళు వస్తుందా అదే విధమైన స్వాస్ తీసుకొని విడిచిపెట్టండి టేక్ ఎ లాంగ్ స్లోలీ బ్రెత్ అవుట్ మరొకసారి టేక్ లాంగ్ బీ అండ్ స్లోలీ అవుట్ అండ్ స్లోలీ ఓపెన్ యువర్ ఐస్ జస్ట్ హెడ్ రొటేషన్ చేద్దాం కుడివైపు నుంచి నెమ్మదిగా శ్వాస్ తీసుకుంటూ కనుక శ్వాస విడిచిపెడుతూ ముందుకి తీసుకుంటూ వెనక్కి శ్వాస విడిచిపెట్టు త్రీ రౌండ్స్ చేస్తాం ఇప్పుడు లాస్ట్ రౌండ్ రిలాక్స్ రివర్స్ ఇప్పుడు ఏ డైరెక్షన్ రిలాక్స్ ఇప్పుడు రెండు చేతులు పైకి తీసుకువెళ్ళండి पुनः चुंबक लगे और कम बैक तू सेंटर एंड तू द लेफ्ट साइड एंड स्लोली कम बैक तू फर्स्ट इंजनर लास्ट ट्रेंस లాస్ట్ చేతులు బాగా ముందు పెట్టుకోండి మో వంచకుండా టికెట్స్ అన్ని బాగా స్ట్రెచ్ చేయండి విడదీయండి చేతి వీళ్ళని మో చేతులు మో చేతులు వంచుకుంటా ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన భారతదేశం తాలూకా హైందవ సంస్కృతి సాంప్రదాయాలని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసి దాని యొక్క ప్రాముఖ్యత ఏదైతే యోగాకి ఇంటర్నేషనల్ యోగా డే అనేది జూన్ ఇరవై ఒకటి అలాగే డిసెంబర్ ఇరవై ఒకటిని మనం అంతర్జాతీయ వరల్డ్ అదే అంత మెడిటేషన్ డేగా కూడా డిక్లేర్ చేయడం యునైటెడ్ నేషన్ చాలా సంతోషదాయకం దీనికి కృషి చేసినటువంటి కేంద్ర మా ప్రధానమంత్రి వారి నరేంద్ర మోడీ గారికి అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వారి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు అంతర్జాతీయ వరల్డ్ మెడిటేషన్ డేగా మనం ఇంటర్నేషనల్ అదే వరల్డ్ మెడిటేషన్ డేగా డిక్లేర్ అవ్వడానికి కృషి చేసినటువంటి ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఫౌండర్ శ్రీ శ్రీ రవిశంకర్ గురూజీ గారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ యోగా అనేది మన మనస్సుకు ప్రశాంతతనిస్తుంది కనుక ప్రతి ఒక్కరూ రోజు ఇరవై నిమిషాల పాటు యోగా మెడిటేషన్ చేయడం అనేది తప్పనిసరిగా చేసుకున్నట్లయితే మనం ఆనందమైన జీవితం పొంది అలాగే ఒక మంచి సొసైటీని మనం ఏర్పాటు చేయడానికి ఇది ఉపయోగపడుతుందని నేను తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకో ఎనిమిది గంటలకి పూజ గురు గురూజీ శ్రీ శ్రీ రవిశంకర్ గురూజీ గారి లైవ్ మెడిటేషను ఉంటుంది కనుక తప్పకుండా అక్కడ క్యూఆర్ కోడ్ ఉంది దాన్ని తీసుకొని అందరూ లింక్ చేసుకొని ఫాలో కావాల్సిందిగా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం